Any questions? ఏమన్నా ప్రశ్నలు ఉంటే అడగండి, ఆ ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం.
సార్ ఇప్పుడు ఇన్ని మీరు చెప్తున్నారు, కడాకి లాస్ట్కి వచ్చేది ఈ స్థితే కదా సార్. ఏ దీంట్లో నుంచి వచ్చినానో మనం ఇన్ని చెప్పుకుంటాము, దత్తాత్రేయ కానీ మిగతా ఎవరు చెప్పినాను, లాస్ట్కి వచ్చేది ఈ మన ఊర్ధ్వస్థితే కదా సార్.
ఏమండి? అవును,
అంతే కదా సార్. ఏది ఏ దీంట్లో పోయి ఏ వేలో పోయినా కూడా అక్కడికి వచ్చింది కదా.
ఇక్కడ ఏ వేలో కాదు, ఉన్నది ఒక వేనే.
అంటే కొందరు రకరకాలు చెప్తారు.
లేదు, వినండి, ఏ వేలో కూడా శబ్దం అండి, శబ్దం లేకుండా కూర్చోండి. ఏ వేలో కూడా ఊర్ధ్వస్థితికి పోము, ఒక వేనే ఉండేది. ధర్మగోపురానికి ఒకటే ద్వారం ఉంది. భౌతిక కర్మలకు అనేక వేలున్నాయి, అనేక మార్గాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక ఉన్నతికి ఒక మార్గమే ఉంది, అది ఊర్ధ్వ మార్గం. మనం ఏ పని చేసినా కూడా ఊర్ధ్వంలో పోలేము. ప్రాణముని అట్టడుగు అట్టడుగునటువంటి ప్రాణముని పైకి తీసుకురావాలి. ఉదాహరణకు మీకు మనకు అర్థమయ్యే విధంగా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక బావిలో నీరు తోడాలి. ఏమేస్తాము? పగ్గం వేస్తాము, ఒక బిందె కడతాము. నీరు ఎక్కడున్నాయి?
బావి
అడుగునున్నాయి, అవునా? దాని నీరు నింపి కింది నుంచి చేస్తామా, పైనుంచి చేస్తామా?
పైన చేద్దాం.
పైనుంచే. అప్పుడు కింద ఉన్న నీరు పగ్గమనే దాని ద్వారా మనము పైకి కిందికి ఇలా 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 తీసుకుంటూ వస్తుంటాము, అవునా?
కింద మునగ
పగ్గమని ఎలా లాగుతా లాగుతాము? ఇట్లా లాగుతాం, ఈ చేయి కిందికి వస్తుంది, మరి దాన్ని ఇది కింద తీసుకొస్తుంది, ఇది పైకి పోతుంది, ఇది ఇట్లా, అవునా? అందరికీ అలవాటు ఉంటుంది అనుకుంటాను బావిలో నీరు తోడడం.
గుర్తు కూడా లేదు గురూజీ.
పైనుంచే మనం తోడాలి, కింది నుంచి కాదు, పైనుంచే తోడాలి. సో తోడడానికి ఏం కావాలి? నీరు రావాలంటే ఒక బిందె ఉండాలి, లేదా ఒక బకెట్ ఉండాలి.
ఒక పగ్గం ఉండాలి. పగ్గము ఉంది, పగ్గము ఉంది, బిందె ఉంది. పైన ఎవరు ఉండాలి? మనం ఉండాలి. మనము ఉన్నాము, బిందె ఉంది, పగ్గము ఉంది. అంత మాత్రం నీళ్ళు పైకి వస్తాయా? ఏం కావాలి? శక్తి ఉపయోగించాలి. శక్తి ఉపయోగించాలి అంటే ఇక్కడ మన దేహం ఒక బావి అయితే, ఈ బావిలో అడుగునున్న ప్రాణము నీరు అయితే, మనము తీసుకునే ఈ మన యొక్క వెన్నెముక లేదా సుషుమ్న ఒక పగ్గం అయితే, మనము చేసే ఆ సాధన ఉందే అది ఎనర్జీ. అది తీసుకోవాలి, పైకి బలవంతంగా తీసుకు లాగాలి. కింది నుంచి లాగాలంటే ఎనర్జీ రావాలి. కింది పంపించడానికి ఎనర్జీ అవసరం లేదు, అదే దొరుకుంటూ పోతుంది. అవునా? అప్పుడే పుట్టిన శిశువు తనకు తాను శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడతాడు. అంతవరకు తల్లి మాతృగర్భంలో ఉండి తల్లి శ్వాస ద్వారా హాయిగా ఉంటాడు లోపల. ఎప్పుడైతే తల్లి గర్భం నుండి శిశువు బయటికి వస్తాడో తాను స్వతంత్రంగా శ్వాసించాలి, తప్పదు. అంతవరకు తల్లి సహాయం చేసింది. ఎప్పుడు ఈ బాహ్య ప్రపంచానికి శిశువు వచ్చేస్తుందో తల్లి ఎత్తుకోగలుగుతుంది, అన్ని చేయగలుగుతుంది. కానీ ఎవరు శ్వాసించాలి?
తనే శ్వాసించాలి.
ఆ శిశువు శ్వాసించాలి. లోపల అంతర్గత అవయవాలన్నీ కూడా బాహ్య ప్రపంచానికి తగ్గట్టుగా రూపాంతరం చెందుతూ ఉంటాయి. మన నాసిక ద్వారా శ్వాస వెళ్ళాలి, అంత తొందరగా తీసుకోలేదు. అందుకే మనం చెప్తూ ఉంటాము, ఎవరైనా చిన్నపిల్లలకు ముక్కు పచ్చలారని ముక్కు పచ్చలారని బాలుడు. ఏంటి ముక్కు పచ్చలారని? మనకు తెలియకనే మనము ఈ పదం అందరూ వాడుతూ ఉంటారు. ఎక్కడన్నా ముక్కు పచ్చలు ఆరని ఉందా? అవును. ఈ నాసికా రంధ్రాలు శ్వాస తీసుకోవడానికి ఇంకా అంతగా ఓపెన్ అయ్యి ఉండవు. కనుకనే కొంతమంది పిల్లలకు శ్వాస లేకపోతే డాక్టర్లు ఏం చేస్తారు, తలకిందులుగా వేసి నీళ్లు వేసి ఇలా కొట్టి చేసి మన వీపు మీద కొట్టి చేసి కొంతమంది ఎంతో ఎప్పటికో శ్వాస తీసుకొని క్యారకుమని ఏడుస్తారు. మనము కొన్ని సంవత్సరాల వరకు ఆ పిల్లవాడిని ఏమంటాము? ముక్కు పచ్చలారని శిశువు అంటాము. అర్థమైందా ఎందుకు అవి ఉపయోగిస్తున్నాము అంటే? మన యొక్క ఈ అన్ని అవయవాలు కూడా అంతగా సిద్ధంగా ఉండవు, దేనికి సిద్ధంగా ఉండవు. కొంత సమయం కావాలి. ఆ సమయంలో లోపలున్న అంతర్గత అవయవాలని కూడా తనకు తానుగా అడ్జస్ట్ అవుతాయి. అప్పుడు ఎక్కడ ఉంటుంది ప్రాణశక్తి శిశువుకు? ఊర్ధ్వంలోనే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, పుట్టిన జన్మించిన ప్రతి శిశువుకు ప్రాణము ఊర్ధ్వంలోనే ఉంటుంది, తన యొక్క స్థానంలో ఉంటుంది. ఇక్కడ ఉండదు, ఇక్కడ ఉండదు, ఇక్కడి నుంచి ఇక్కడికి ఉండదు. అంటే ఆజ్ఞ నుంచి కంఠం వరకు ఉండదు, కంఠం నుంచి నాభి వరకు ఉండదు, నాభి నుంచి కింద భాగంలో ఉండదు. ఎక్కడ ఉంటుంది? తన యొక్క స్థానంలో ఉంటుంది. అందుకే శిశువులకు ఏమీ తెలియదు, వాళ్ళు నిర్గుణులు. వాళ్లకు సత్వగుణము తెలియదు, రజోగుణము తెలియదు, తమో గుణము తెలియదు. అవునా? అందుకే అనసూయ ఏం చేసింది? ఆ ముగ్గురిని శిశువులుగా మార్చేసింది. గుణముంటే కదా కామవికారం కలిగేది. సత్వగుణమున్నా కూడా తమో గుణంలో పోయే అవకాశం ఉంది. సత్వగుణమున్నా కూడా కామవికారం కలుగుతుంది, తమో గుణం పోయే అవకాశం ఉంది. కనుక గుణమే లేనటువంటి స్థితిలోకి తీసుకెళ్తే అది ఎవరికి సాధ్యమవుతుంది అంటే ఒక అనసూయకు మాత్రమే సాధ్యమవుతుంది. గుర్తుపెట్టుకోండి, మూడు మూడు గుణాలకు ప్రధానంగా ఉన్న వారిని మార్చగలిగే శక్తి దేనికి ఉంది? ఒక్క అనసూయకు మాత్రమే ఉంది. మనందరిలోనూ అనసూయ కావాలి. మనందరిలోనూ అనసూయ శక్తి. అనసూయ అనేది ఒక స్త్రీ పేరు కాదు, ఒక శక్తి పేరు. గుర్తుపెట్టుకోండి, అనసూయ అన్నది ఒక శక్తి పేరు, ఒక స్థితి పేరు, ఒక స్థితి, ఒక స్టేటస్. మనము ఒక స్త్రీగా ఆమె మహాపతివ్రత, మహాసాధ్వి అని చెప్పుకున్నాం. ఎందుకు ఆ కథలుగా చెప్పారు అంటే మన మనుషులందరూ మారాలి. ఒక కథగా చెప్తే ఒక వ్యక్తులుగా అనసూయ ఒక స్త్రీగా, అత్రి అత్రిని ఒక పురుషునిగా, అత్రి మహాముని బ్రహ్మకుమారుడని, బ్రహ్మ దేనికి ప్రతీక? సృష్టికి ప్రతీక. అంటే మన మనసు నుంచి పుట్టేవాడు అత్రి. ఎటువంటి మనసు? సద్భావన. ఏ భావన ఉండాలి? సద్భావన. ఎప్పుడూ సత్వస్థితిలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా సత్వస్థితిలో ఉన్నప్పుడు అదే మనకు భగవద్గీత చెప్తాడు, నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో నిర్యోగక్షేమాత్మవాన్. చూడండి ఏం చెప్పాడు, నిర్ద్వంద్వో, ద్వంద్వం ఉంది అంటే అక్కడ అసూయ ఏర్పడుతుంది, ద్వంద్వం ఉంది అంటే ఒక గుణం వచ్చేస్తుంది, అసూయ వచ్చేస్తుంది, అన్ని గుణాలు వస్తాయి. నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో, నువ్వు స్వస్థితిలో ఉన్నాడు. ఆ స్వస్థితిలో ఉన్నవాడే అత్రి. ఆ అత్రి ఎలా తయారవుతాడు? అనసూయ వచ్చినాడు, అనసూయ అనే ఆమె వచ్చింది, అనసూయ అనే శక్తిని సంపాదించుకున్నాడు. అత్రికి ఆయాచితంగా అనసూయ రాలే, గుర్తుపెట్టుకోండి. అత్రి మహామునికి ఆయాచితంగా అనసూయ రాలా. ఆయన ఎంతో ధ్యానయోగం చేసి స్వస్థితిలో ఉండి అన్ని గుణాలకు అతీతంగా ఉన్నప్పుడు అసూయ లేని వ్యక్తి ఎవరు? అనసూయ అనే ఎనర్జీ వచ్చేసింది. ఈ అనసూయ అత్రి రెండూ కలిస్తే ఏమవుతుంది అయినప్పుడు మూడు గుణాలకు అతీతమైన కుమారులే పుడతాడు కానీ గుణప్రధాని అయిన వాళ్ళు పుడతారా? గుణాతీతులే ఉంటారు. మరి ఆ స్టేజ్ రావాలి అంటే మన ప్రాణముని పైకి లాగాలి. అట్టడుగున నీరుని బయటికి తోడాలి అంటే ఒక బిందె ఒక బకెటో కావాలి, ఒక తాడు కావాలి, ఒక పైన శక్తి రావాలి, పైకి లాగాలి. ఇప్పుడు మాకు అవసరమేమి సార్, మేము మోటార్ వేస్తే వచ్చేస్తాయి నీళ్ళు పైకి.
అది కూడా ఎనర్జీనే.
మోటార్ వేస్తే మామూలు నీళ్ళు పైకి పైకి వస్తాయి, ఈ నీరు రాదు. ఈ ప్రాణం అనే ఉందే దాన్ని కారణవారి అంటారు, గుర్తుపెట్టుకోండి. మామూలు నీరు గంగ అయితే మనలో ఉన్న ప్రాణం అనే నీరు కారణవారి. ఆ కారణవారి మనలో ఉన్న కారణవారి పైకి లాగాలి. అప్పుడు పైన ఉన్న కా ప్రాణశక్తి మనలోకి వచ్చేస్తుంది. ఈ బ్రహ్మానందం నుంచి అది వచ్చి మన నోటిలో లాలాజలంతో కలిసిపోతుంది. కింద నుంచి పైకి వస్తుంది, పైనుంచి అది వచ్చి మనకు లాలాజలంతో కలిసిపోయి అది పవిత్ర గంగగా తయారవుతుంది. ఆ గంగనే తాగాలి. కించిత్ గీత భగవద్గీత గంగాజల లవ కణికా పీత సతత విజయన మురారి సమాచ కీర్తేనమ యమేనర చర్చ అని చెప్పాడు. అటువంటి వాడికి యముడు అసలు దిక్కే చూడడు. యముడంటే భయం ఉండదు వాడు. అంటే చావు అంటే భయం ఉండదు.
మరణం ఎప్పుడైనా వస్తుంది, ప్రతి వ్యక్తి చచ్చిపోతాడు. కానీ ఆ వ్యక్తికి చావు అంటే ఆ క్షణంలో వచ్చినా వాడు వాడు భయపడ్డు. కారణం అంటే వాడి దగ్గర అమృతం అనేది ఉంది. మనకు అర్థమైపోతుంది, నేను చావును, ఈ దేహం వదిలేస్తాను తప్ప నేను చచ్చిపోను అంటాడు. చావు ఎవరికీ లేదు. నత్వేవాహం జాతునాసం నత్వం నేమే జనాధిప నచైవ నభవిష్యామ సర్వే వైమత పరః. అర్జునుడు ఏడ్చి మొత్తుకుంటున్నప్పుడు, అర్జునుడు బాధపడుతున్నప్పుడు కృష్ణ పరమాత్మ ఇదే పోయి చెప్పిండేది, అరే పిచ్చోడా, నీకు చావు లేదు, నాకు చావు లేదు, ఇక్కడున్న ఈ రాజులు ఎవరికి కూడా చావు లేదు అయ్యా, అంతెందుకు ఏ జంతు చచ్చిపోదు. నత్వేవాహం జాతునాసం నత్వం నేమే జనాధిప. ఎక్కడిది చావు అనుకున్నావు? ఈ రాజులకు వాళ్లకు ఎవరికి చావు లేదు. గతంలో మనము లేము అన్నది లేదు, భవిష్యత్తులో ఉండము అన్నది లేదు. గతంలో మనము లేము అన్నది లేదు, అంటే గతంలో ఉన్నాము, ఇప్పుడు ఉన్నాము, మరి భవిష్యత్తులో కూడా ఉండము అనేది లేదు, భవిష్యత్తులో ఉండాము, ఎప్పుడూ ఉంటాము. మరి దీనికి ఎందుకు ఏడవడం? కేవలం దీన్నే వదిలేస్తున్నాం, శరీరాన్ని వదిలేస్తున్నాం. కానీ గుర్తుపెట్టుకో, దేహస్థా సర్వ విద్యాచ, దేహస్థా సర్వ తీర్థాన్ని, దేహస్థ సర్వ యంత్రాన్ని తంత్రాన్ని, ఇది గురువాక్యం లభ్యతే. దేహస్థా సర్వ విద్యాచ, సర్వ విద్యలు దేహంలోనే ఉన్నాయి. అంతేగాని శరీరస్థ సర్వ విద్యాచ అని చెప్పలేదు. శరీరం అంటే చచ్చిపోతుంది, శరీరం అంటే వెళ్ళిపోయేది, దేహం అంటే వృద్ధి పొందేది. వృద్ధి పొందే దాంట్లోనే అన్నీ ఉంటాయి, నాశనమయ్యే క్షీణించిపోయే దాంట్లో ఏమీ ఉండదు. కనుక మన శరీరాలని దేహంగా మార్చుకోవాలి. మనమంతా వృద్ధాప్యంలో ఉన్నాం. ఈ వృద్ధాప్యంలోని ఈ శరీరాలను ఎలా మార్చుకోవాలి? దేహంగా మార్చుకోవాలి. దేహంగా మార్చుకోవాలంటే అందులో నూతన ప్రాణశక్తి తీసుకురావాలి. అప్పుడే దేహస్థ సర్వ విద్యాచ అన్నది బోధపడుతుంది. దేహస్థ సర్వతీర్థాని, మన దేహంలోనే సర్వ విద్యలు ఉన్నాయి, మన దేహంలోనే సర్వ తీర్థాలు ఉన్నాయి, మన దేహంలోనే సర్వము ఉంది. ఇది గురువాక్యం లభ్యతే, ఇదే గురువు చెప్పేది. చూసారా, మనకు దత్తాత్రేయ చెప్తుంది ఏమండి? ఎవరు వచ్చినా తన దగ్గరికి ఆయన ఇదే బోధించేవారు. నేను నీలో ఉండంగా నా కోసం ఎందుకు బయట వెతుకుతావు అని చెప్తాడు. నేను బయట దొరకను, నువ్వు నీలో వెతుకు, నేను నీకు దొరుకుతాను, అంతే. అప్పుడు నువ్వే నేను, నేనే నువ్వు, మరిద్దరికీ తేడా లేదు.
ఆ విద్యలు నీలో ఉన్నాయి. సర్వ విద్యాచ, అన్ని విద్యలు ఉన్నాయి. మరి ఏ విద్య తీసుకోవాలంటే ఆత్మయోగ విద్యను పట్టుకోవాలి. మీరంటే అన్ని మార్గాలు ఉన్నాయి కదా సార్, ఏ మార్గమైనా పైకి పోవడానికి, ఏ మార్గమైనా ఇక్కడ చేరుకునే లేవు. ఒక్క మార్గం చేతనే క్రియాయోగము లేదా ప్రాణాయామము, అంతర్గత ప్రాణాయామం ద్వారా మాత్రమే ఇక్కడికి చేరుకుంటాం. తత్తిమావన్నీ కూడా ఇక్కడికి చేరుకునేవి మాత్రమే. మిగతా ఎన్ని మార్గాల్లో వచ్చినా కూడా ఇక్కడికి మాత్రమే చేరుకుంటాము, ఆ పైన వెళ్ళరు. అందుకే చెప్పింది ఆ బ్రహ్మ భువనాల్లోక పునరావృతి అర్జున మాముపతేతి కౌంతేయ పునర్జన్మన విద్యతే. ఆ బ్రహ్మ భువనాల్లోక, ఇది బ్రహ్మలోకం. ఈ ఈ కింద నుంచి అన్ని లోకాలు దాటుకుంటూ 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 బ్రహ్మలోకంకి వచ్చినావు. కానీ ఆ పైకి కూడా రావాలి నువ్వు. ఇక్కడికి వచ్చి వెళ్ళిపోయావు అనుకో, మళ్ళీ జన్మ ఉంది. మా ముపతే ఉపేతి కౌంతేయ, నేనున్న స్థితి ఇది స్థితి, నిర్గుణ స్థితి, పైన స్థితి. పునర్జన్మన విద్యతే, నీకు పునర్జన్మ లేదు. చూడండి, ఇక్కడ మనకు ఇవన్నీ కూడా యోగ రహస్యాలు. మనం ప్రాణక్రియనే చేయాలి. ప్రాణమును కాదని ఏమి చేసినా కూడా అక్కడి వరకే వస్తారు తప్ప ఆ పైన అతనికి మార్గమే కనబడదు. అతను ఏమనుకుంటాడు? ఓహో ఇదే అత్యున్నతమైంది అనుకుంటాడు. అలా మోహింపజేస్తుంది. అతనికి థర్డ్ I open అవుతుంది, అన్నీ తెలుసుకుంటాడు. ఓ ఇంతకన్నా మించింది ఇంకేమైనా ఉందా అనుకుంటాడు. అంటే మోహం అనేది అక్కడ వచ్చేస్తుంది అన్నమాట. ఎప్పుడు అలా కలిగితాడో వాడికి మళ్ళీ జన్మ వచ్చేస్తుంది, మళ్ళీ ముందు నుంచి రావాల్సిందే. అంటే పరమపద సోపానంలో
అవును.
ఆ ఆరకాసుడు అనేవాడు పట్టేస్తాడు, దాన్ని దాటాలి. దాన్ని దాటితే అయిపోయాయి. దాన్ని దాటించే విద్యే ఈ ఆత్మ విద్య, ఈ ఆత్మక్రియ, యోగక్రియ, సిద్ధ విద్య. సిద్ధులు చెప్పే విద్య సిద్ధ విద్య, సిద్ధులు చెప్పే విద్య సిద్ధ విద్య. ఈ సిద్ధ విద్యనే మనం నిరంతర సాధన చేస్తూ ఉంటే కొంచెం చేసినా చాలు. స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహత భయాత్. నువ్వు కొంచెం చేసినా, కొంచెం సాధన చేసినా చాలు ఈ యోగ విద్యను అర్జున. కనుక my dear masters, my dear gods, my dear friends, ఈ యొక్క అంతర్ముఖ ప్రాణాయామం, ఈ అసలైన క్రియాయోగం తెలుసుకుంటే అత్రి అనసూయ అన్నది ఆధ్యాత్మికంగా మనకు అర్థమవుతుంది. లేకపోతే కథలు కథలుగానే ఉంటాయి, మనం కథలుగానే ఉంటాము, మళ్ళీ మళ్ళీ కథలు వింటూనే ఉంటాము. Okay, thank you very much.